వారాహి అమ్మ ఆలయ ధ్వంసమైన ప్రాంతాన్ని పరిశీలించిన చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి. తిరుచానూరు స్వర్ణముఖి నది సమీపంలోని శ్రీ ఆది వారాహి ఆలయాన్ని కూల్చివేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో గురువారం సాయంత్రం స్థానిక నాయకులతో కలిసి నేలమట్టం చేసిన అమ్మవారి ఆలయాన్ని మురుగునీటిలో కూలదోసిన విగ్రహాలని విగ్రహాలను పరిశీలించారు. అనంతరం హర్షిత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక దేవాలయాలకు రక్షణ కరువైందని, అమ్మవారి విగ్రహాన్ని కాళ్ళు చేతులకు నరకడమే సనాతన ధర్మమా? వారాహి అమ్మవారి భక్తుడు అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? ఇంతటి దారుణానికి కారణం ఇసుక మట్టి మాఫియా బరితెగింపే. స్థానిక ఎమ్మెల్యే పులివర్తి నాని అండతోనే తిరుచానూరు టీడీపీ నాయకులు రెచ్చిపోతున్నారు. నదీ పరివాహక ప్రాంతంలో వేలాది మంది భక్తులు పూజలు చేసుకుంటూ ఉన్న ఆలయాన్ని కేవలం ఇసుక మట్టి అక్రమ రవాణాకు అడ్డుగా ఉందని ఇంతటి దారుణానికి ఒడిగట్టినట్లుగా స్పష్టంగా తెలుస్తుందని అన్నారు. ఆలయాన్ని నేలమట్టం చేసిన స్థానిక టీడీపీ నాయకుల్ని ఇప్పటి వరకు అరెస్టు చేయలేదంటూ దాని వెనుక కూటమి నాయకులు లేరంటారా అని ప్రశ్నించారు. ఇంతకీ ఇంతటి అరాచకానికి ఒడిగట్టిన ప్రతి ఒక్కరూ అమ్మవారి ఆగ్రహానికి గురి కాక తప్పదు అని అన్నారు. ఆలయాన్ని ధ్వంసం చేసిన ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకునే వరకు పోరాడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు రామచంద్రారెడ్డి, సూరి, ఎంపీటీసీలు నరేష్ రెడ్డి, యోగానందరెడ్డి, వార్డు మెంబర్లు మునేంద్ర, డిష్ చంద్ర, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు ఆర్ఆర్ యూత్ తదితరులు పాల్గొన్నారు.
ఆరు గంటలకు రమ్మని ఇస్తానని ఇస్తానని, లేకపోతే ధర్నా అని చెప్పి దీంట్లో లింగం కూడా దొరకలే ఇంకా లోపలే ఉంది ఆ నదిలో నదిలోనే ఉంది.
ఇస్తా అన్నాడా? నేను అదే ఇంకా నిన్న మార్నింగ్ మూల విరాట్ దొరకంగానే ఇంకా ఎమోషన్ అయిపోయి ఇంకా దాన్ని ఎత్తుకొని బయట వచ్చారు.
పదండి పదండి. మేమే
ఆడుండేటి విగ్రహాలన్నీ
ఇట్లా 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 ఆ పక్కన ఈ పక్క.
అరే ఇటు వచ్చా.
ఈ ఆకారంలో
తూర్పు వాకిలి.
కుమ్ముడుగా మూకుమ్ముడుగా మొన్న జరిగిన సంఘటన.
వెనక్కి రా నాను.
ఆ రోజు లైట్గా వచ్చి అందరి పైన దాడి చేసి దుల్లి చేసుకున్నది. ఇది పర్మిషన్
బాబు కొద్దిగా వెనక్కి రా.
ఇది తిరుచానూరు రెవెన్యూ పోలీస్ స్టేషన్.
తెచ్చాడు డిఎస్పీ గారు ఇచ్చినారు. ఇది పర్మిషన్. ఇది స్టాండర్డ్గా కట్టాలనేసి గాలికి వానకి తడుస్తున్నదనేసి అమ్మవారిని పెట్టాలని పెడితే వాళ్ళు వచ్చి మూకుమ్మడికి దాడి చేసింది. విగ్రహాన్ని అక్కడ చూస్తే బాగుంటుంది. నీళ్ళలో వేసేసారు, మూకు గుంటలు వేసేసారు. విగ్రహాలు ఏమీ లేవు. బీరువాళ్ళు వస్తువులన్నీ ఎత్తుకొచ్చి ఆడేసేసారు నీళ్ళ. నేను ఎస్ఐకి ఫోన్, స్వామి నాకు ఫోన్ చేసినాడు. నేను చంద్రగిరి నుంచి రావాలి కదా, ఆ నుంచి వచ్చి ఎస్ఐకి ఫోన్ చేసి ఎస్ఐ నేను కానిస్టేబుల్ మొత్తం ఎత్తుకునే కనపడలా. జేసీబీ మళ్ళీ ఆడపోతే నీళ్ళలో వేస్తున్నారు. అప్పుడు జేసీబీ తీసుకొచ్చి పైకి తీసి అన్నీ దొరికినా కొన్ని వస్తువులు దొరకలేదు.
విగ్రహం కూడా ఇరగొట్టారని చెప్పి చేలు నరికేసి
విగ్రహాలు చేయలేరు. అది ఇంకా స్టేషన్లోనే ఉన్నది. ఈ రోజు ఆరు గంటలకు ఇస్తాను నేను.
విగ్రహం
నిన్న అది ఎత్తి బండి సంజయ్ వచ్చినాడు, ఆడ ధర్నా పెడదామని ఎత్తుకుని పోయినాం. అతను ఆడ అందరూ ముట్ట ముట్టడిచ్చి పోలీసు వాళ్ళంతా దాన్ని చేతులు నరికినారు.
విగ్రహం చేయి ఇరగొట్టేసి నరికేసి పోయి పడేసినారు. ఎంత దూరం నుంచి ఎంత దూరం
పక్కనే పదండి, పక్కనే
ఇక్కడ ఉంటాయా? ఆడ ఏమైనా
ఉన్నాయి వస్తువులన్నీ అక్కడే ఉన్నాయి. విగ్రహాలు మాత్రం తెచ్చినాం, మిగతా అంతా అక్కడే ఉన్నది. ఈఎంఐ శశికళ రెడ్డి అని ఈఎంఐని ఫస్ట్ దాడి చేసింది అమ్మాయి పైన ఎంప్లాయ్.
అరేనా
క్యాండిడేట్గా చేసినాం కాబట్టి.
అటువంటి దారుణం ఏ విధంగా అయితే గుళ్ళను కూడా చూడకుండా ఈ రోజున మట్టి కోసం, కేవలం వాళ్ళ మట్టి దందా కోసం ఈ రోజున పూర్తిగా గుడిని ధ్వంసం చేసి, ఈరోజు గుడిని పూర్తిగా ధ్వంసం చేసి ఇక్కడ మొత్తం మురికి కాలువలో పడేయడం జరిగింది.
సూర్య రాడు
అమ్మవారిని కనీసం దేవుడు విగ్రహాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు అమ్మవారిని చేతులు ఇరక్కొట్టి, కాళ్ళు ఇరక్కొట్టి ఈ రోజున అవన్నీ మురికాల్లో పడేసి ఈ రోజున వాళ్ళు కేవలం ఈ భూదందా మట్టి కోసం ఈరోజు ఈ కూటమి నాయకులు ఎంత తెగబడుతున్నారో మనందరం కూడా చూడొచ్చు.
సూర్య
ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అనుచరులతో, స్థానిక ఎమ్మెల్యే ఆదేశాలతో ఈరోజు ఇక్కడంతా కూడా ఈరోజు మట్టికి భూమికి కనీసం భద్రత లేకుండా ఈ రోజున పూర్తి కూడా ఆక్యుపై చేసుకున్న పరిస్థితి ఈరోజు మనకంతా కళ్ళెదురు కనిపిస్తుంది. నేను అడుగుతున్నా, ఏ విధంగా అయితే సనాతన ధర్మం అని చెప్పేసి ఈ రోజున కూటమి ప్రభుత్వం చెప్తుంది, ఇదేనా మీ సనాతన ధర్మం? ఈ విధంగా గుళ్ళను కొట్టడం, మట్టిని దోచుకోవడం, భూమిని దోచుకోవడమా మీకు సనాతన ధర్మాన్ని అడుగుతున్నా. ఏ విధంగా అయితే పవన్ కళ్యాణ్ గారు వరాహి అని వాహనం తీసుకొని రాష్ట్రం మొత్తం ప్రచారం చేశారో, ఈ రోజున వరాహి అమ్మవారికి ఈ రోజు భద్రత లేకుండా పోతుందంటే మనంతా కూడా గమనించుకోవచ్చు. ఇంకా కూడా కూటమి నాయకులు దీనిపైన ఒక్క స్పందన కూడా లేకుండా కేవలం వాళ్ళు మాదొక్కటే లక్ష్యం, మేము ఒట్టి మట్టిని దోచుకుంటాం అనేసి ఈరోజు ఒక దుర్ ఒక చ ఒక ఆలోచనతో ఈరోజు అంతా కూడా చేయడం జరుగుతుంది. నాకు మొన్న వచ్చేప్పుడు చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని ఇప్పుడు ఉన్నటువంటి నా మినిస్టర్ అయినటువంటి నారాయణ గారు ఆయన వచ్చి ఒకసారి ఇక్కడ వచ్చి సర్ది దండం పెట్టుకొని పోయారని చెప్పేసి నేను అడుగుతున్న నారాయణ గారిని ఒకసారి వచ్చి మీరు చూడండి, ఇక్కడ గుడి ఉందా పగలు కొట్టేశారని చూడమని చెప్పేసి మినిస్టర్ నారాయణ గారిని మనస్ఫూర్తి విజ్ఞప్తి చేస్తున్నా.
విజిట్.
ఇంకోటి కూడా బీజేపీ నాయకులు కూడా చెప్తున్నా, మీ కూటమిలో ఉన్నటువంటి నాయకులే ఇవన్నిటి కూడా మీరు తెగబడుతున్నారు, కనీసం మీకు కనిపించట్లేదా? ఇలాంటి దారుణాలు కనీసం మీరు పట్టించుకోరని చెప్పి కూడా నేను అడుగుతున్నాను. ఖచ్చితంగా ఇవన్నీ చర్యలు ఏవైతే మీరు పాల్పడుతున్నారో భవిష్యత్తులో మీరు అందరూ కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది. భగవంతుడనే మీకు ఆలోచన లేకుండా ఈరోజు మీరు చేసినటువంటి దుర్ దుశ్చర్యకి మేము ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి ఇదే గుడిని మా ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా డెవలప్ చేసే కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా ఈ చర్యలకు పాల్పడినటువంటి ప్రతి ఒక్కరిని కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము కోరుకుంటున్నాం.